Kakarla Suresh గెలిస్తే బాగుంటుంది సార్. ఎందుకు అడుగుతున్నానంటే ఈ మేకపాటి వాళ్ళు నాలుగు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క పని ఏ పేదవాళ్ళకి కానీ ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. ఏమి జరిగినా తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి జరిగింది. రెండోది, కొత్తగా ఈ Kakarla Suresh వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ పెట్టాడు. ఆయన టికెట్ ఇస్తారని చెప్పి పెట్టలా, కాకపోతే ఆయన ప్రజలకు సేవ చేద్దామని వచ్చాడు. రెండు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము ఈ పరిధిలో, ఈ ఉదయగిరి నియోజకవర్గంలో. మాది గొట్టుకుండాల, నా పేరు తిమోతి. అయితే ఒకటిన్నర సంవత్సరం నుంచి పేదలకు అన్నం పెడుతున్నారు. ఎవరైనా బాగలేదని చెప్పి పోతే వాళ్ళు ఆదుకుంటున్నాడు. అదేవిధంగా మన ఈ చుట్టుపక్కల జనాలు ఎవరు పోయినాయా మాకు ఇది ఇబ్బందిగా ఉంది బాగలేదని చెప్పినా వాళ్ళకి ఆయన సాయశక్తులా చేస్తున్నాడు. ఖచ్చితంగా Kakarla Suresh గారు ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాడు.
Kakarla Suresh ఒక ముప్పై నలభై వేల మెజార్టీతో గెలుస్తుడు. దానికి మేము అభివృద్ధిగా చేస్తున్నాం బాగా. కానీ మనకు అంతా మంచి మంచి పనులు చేస్తుండవు, వీళ్ళు ఏ పనులు చేయలేదు. మేము ఆయనకి గొప్పగా చెప్పుకుంటా గొప్పగా చేస్తున్నాం.
వైసీపీ పరిపాలన ఎలా ఉంది మీకు?
వైసీపీ పరిపాలన బాగాలేదు, అంతా రౌడీజం, రౌడీ మాటలు అది చేస్తుండ్రు. దానికని చెప్పి మేము అట్లా కాకుండా ఇట్లా మేము పర్ఫెక్ట్గా చేస్తున్నాం.
Kakarla Suresh వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గ TDP లో ఎలా ఉందంటారు?
ఉదయగిరిలోనా? ఉదయగిరిలో బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న బండ్లు మామూలుగా అయినా బతుకుదెరువుకి బతికే వాళ్ళకి బండ్లు బదులు బండ్లు తెప్పించిండు, పోతే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పని చేపించిండు. జస్ట్ ఇది దానికి చేపించిండు, ప్రతి ఒక్క పని చేస్తుండు, ఇబ్బంది చేస్తాడు.
రేపు గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధి చేస్తారన్నా?
అభివృద్ధి చేసేది ఏంది, మన నియోజకవర్గం ఆల్రెడీ కేంద్రం లెవెల్లో అయిపోద్ది.
ఉదయగిరికి కావాలంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో Kakarla Suresh గారు వస్తే బాగుంటుంది మాకు తెలిసిన వరకు. ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు, ఆడ చేయగలిసిన
ఇటీవల ఆయన ట్రస్ట్ ఏర్పాటు చేసి మీ నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి పనులు, సేవా కార్యక్రమాలు సొంత డబ్బులతో చేశారు.
చేసిండు చేసిండు సొంత డబ్బులతో చేసిండు. అవి బాగానే ఉన్నాయి ఇప్పుడు వరకు, గ్యారెంటీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
మరి ఇతను సొంత డబ్బులు పెట్టి ట్రస్ట్ తరపున కూడా కొన్ని సేవలు చేశారు. ఇలాంటి వ్యక్తి రేపు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది. అందుకనే కదా ఇంత ఫోర్ చేయటం.
గెలుస్తారా ఈసారి?
గెలిచి డిఎన్డి
ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు ఈసారి మనం తెలుగుదేశం అధికారంలోకి వస్తే?
తెలుగు అధికారంలోకి వస్తే ఈ ఉన్న బాకీలు తీర్చుకొని సరిపోద్ది. ఇప్పుడు మనం తెచ్చిన బాకీలన్నీ, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన బాకీలన్నీ తీర్చుకున్నా కొన్ని రోజులు పట్టుద్ది, దాన్ని మనం అనకూడదు. కూటమి వచ్చా ఆడ పిఠాపురం పవన్ కళ్యాణ్ గ్యారెంటీ, ఇక్కడ ఉదయగిరిది, బొర్రా మధుసూదన కందుకూరు తొలిదెంగు డాన్ డాన్.
వైసీపీ మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
ఇంకా మళ్ళీ వచ్చి ఇంట్లో పనుకోవటం, ఇంకేం బయటకు వచ్చే పరిస్థితులే.
Kakarla Suresh అతను మొత్తం చేశాడు అన్ని. అంటే పార్టీ ముందలకి రాకముందు కాడికి ఆయన మొత్తం అభివృద్ధులు చాలా చేశాడు.
మరి రేపు సురేష్ అభ్యర్థిగా నిలబడక ముందే ట్రస్ట్ పెట్టి కొన్ని సేవలు అభివృద్ధులు చేశారు, కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అవి?
అవి సూపర్గా ఉన్నాయి, నెంబర్ వన్గా ఉన్నాయి. అన్నా క్యాంటీన్ కానీ, ఇంకా వచ్చేసి పేదలకు ఏదన్నా తుఫాన్లు అప్పుడు ఇల్లు పడిపోయినా కానీ డబ్బు సహాయం కానీ, ఇంకా వచ్చేసి ఇంకా పలు పనులు చేశాడు అన్న. నా అన్నీ సూపర్గా ఉన్నాయి, నెంబర్ వన్గా ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు, అంతా నెంబర్ వన్.
ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేయకముందే ఎన్నో సేవలు అభివృద్ధి చేశారు. రేపు ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయితే నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి మనం చూడొచ్చు?
ఇంకా వంద రెట్లు, ఇంతకాడికి ఇంకా వంద రెట్లు చేస్తాడు అన్న అతను.
అది బొల్లినేని రామారావు కూడా ఉన్నాడు, అతను నెంబర్ వన్ చేశాడు. ఇంకా మనం వచ్చేసి మన బైపాస్, ఇంకా పల్లెల్లో రోడ్లు గీడ్లు అన్నీ బాగానే చేశాడు. అతని కాడికి ఎక్కువ చేస్తాడని మన నమ్మకం. Kakarla Suresh ఖచ్చితంగా గెలుస్తాడు Kakarla Suresh.
గెలుస్తాడన్నా సార్? ఎంత మెజార్టీ రావచ్చు?
మినిమం మెజార్టీ అంటే ఐదు వేలు మినిమం మెజార్టీ వస్తారన్న.
Kakarla Suresh గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది. రాష్ట్రం చంద్రబాబు నాయుడు వస్తాడు. నూట యాభై నుంచి నూట అరవై సీట్లు దాకా మాకు వస్తాయి.
వైసీపీ పరిస్థితి ఎలా ఉంది మీకు?
వైసీపీ డిపాజిట్లు కూడా రావు, చిత్తు చిత్తుగా ఓడిపోద్ది.
సురేష్ మీద మీకు ఎలాంటి నమ్మకం ఉంది?
ఆయన చాలా మంది సేవ చేసిండు, ఓ అనాథలకి పేదలకి వెనకబాటు వాళ్ళు ఎవరికి సహాయం చేసింది లేదు.
రేపు ఈయన గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధి చెందిద్దా?
చెందుద్ది, ఉద్యోగాలకి కంపెనీలు పెడతాడు, జాబులు వస్తాయి.
ఇప్పుడు సొంత నిధులు పెట్టి ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు.
పర్వాలే, మాకు మా ఊర్లో కూడా ఇచ్చాడు, కొంతమందికి సహాయం చేశాడు, చాలా గ్రామాల్లో చేశాడు. అంత మాత్రం వీళ్ళు ఎప్పుడు అంత మాత్రం చేసిన వాళ్ళు కాదు. వాళ్ళు
ఈ Kakarla Suresh నాయకత్వం ఎలా ఉంది మీకు?
వచ్చాడు, మాకు టెస్ట్ పెట్టాడు, మేము మందులు ఇచ్చారు, అద్దాలు ఇచ్చారు, అన్నీ పరీక్షలు చేశారు మా ఊరికి వచ్చే. పర్వాలే,
గెలుస్తాడమ్మా ఈసారి?
గెలుస్తాడని మేము నమ్ముకుంటున్నాము. మేము ఎట్లయినా ఓ పదివేలు పదివేలు మెజార్టీ గెలుస్తాడు.
ఇవాళ కొత్తగా Kakarla Suresh గారు వచ్చినారు కాబట్టి కొత్త అభ్యర్థిగా ఒక ఎన్ఆర్ఐగా మనకు అన్ని పనులు చేస్తాడని మనకందరికీ నమ్మకం ఉంది. Kakarla Suresh గారిని గెలిపించవలసిందిగా మనకందరికీ కోరిక ఉంది. గెలిపిస్తారని కూడా నా నమ్మకం ఉంది.
మీకు ఎలాంటి నమ్మకం ఉంది Kakarla Suresh మీద?
Kakarla Suresh గారి మీద ఒక ఎన్ఆర్ఐగా ఒక ట్రస్ట్ ద్వారా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, హాస్పిటల్ కానీ, ఏదన్నా కొంచెం ఈ భేదాపరలకి పెళ్ళిళ్ళ కానుకలు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఏదన్నా పేదలకి సహాయం చేస్తున్నాడు కాబట్టి, సంవత్సరం నుంచి సహాయం చేస్తున్నాడు కాబట్టి దాని మీద ఒక నమ్మకం కలిగింది కాబట్టి Kakarla Suresh గారు ఉదయగిరి నియోజకవర్గం మీద గెలుస్తాడని, గెలిపించాలని, గెలుస్తాడని కూడా మా నమ్మకం ఉంది.
తుఫాన్లు అప్పుడు ఇల్లు పడిపోయింది.
రేపు ఈయన ఎమ్మెల్యే గెలిస్తే ఉదయగిరిలో అభివృద్ధి జరుగుద్దా?
ఉదయగిరిలో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగస్తులు కానీ, పేద బరగలు కానీ అందరూ కూడా, ముసలోళ్ళు ముతకోళ్ళు కానీ ఇప్పటికే కొంచెం సహాయం చేస్తున్నాడు, సంవత్సరం చేస్తున్నాడు. ఇంకా రేపు పొద్దున కూడా గెలిచిన తర్వాత కూడా ఇంకా అభివృద్ధి చేస్తాడని కూడా నాకు నమ్మకం ఉంది.
గెలవాలా. ఇప్పుడు ఐదేళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చూసిన చాలు. ఇంక ఈయన కొత్త ఆయన చూద్దాం ఆయన కూడా.
ఏదో సంక్షేమ పథకాలు అందజేశారు, అయ్యే గెలిపిస్తా అంటున్నారు కదా. సంక్షేమ పథకాలు అందజేసాము.
ఏ అందజేసినా అందరూ అందిస్తారులే, అవి ప్రతి ఒక్కరు అందించేవాళ్ళే. ఎవరు వచ్చినా అందిస్తే తప్పదు.
ఇప్పుడు ఇక్కడ Kakarla Suresh మీద మీకు ఎలాంటి నమ్మకం ఉంది?
కాగల మంచి వ్యక్తి అని బాగా చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా వచ్చినాడు కాబట్టి చేస్తారని.
ఓకే,
ఇంజనీర్ ఏరియా డెవలప్ అవుద్ది బాగా.
అవునా? మీకు రైతాంగం కదా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
మాకు ఇబ్బందులు ఉంది, నీళ్ళు కాలువలు ఇట్లా నీళ్ళు మాకు లేవు. మా చెరువుకి నీళ్ళు వచ్చేదానికి కాలువలు లేవు. అది ఒకటే ముఖ్యం.
ఇప్పుడు ఎంతోమంది ఇక్కడ ఎమ్మెల్యేలు చూశారు మీరు, గతంలో కూడా ఎన్నో ఏళ్ళగా చూశారు.
బొల్లిరాముడు చేసిండు బాగానే, ఆయన మటుకు చేసే ఆయన బ్రహ్మాండంగా చేసిండు. ఆయన వరకు ఇంక ఇది చూడాలా, ఇన్ని చూస్తే చూద్దామని బాగా చేస్తానని అంటుంది.
రేపు Kakarla Suresh వస్తే అభివృద్ధి బాగుంటుందా? ఉంటుంది.
Kakarla Suresh గెలిస్తే బాగుంటుంది.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
అన్నీ మంచి మంచి బాగా పనులు గిన్నెలు అన్నీ బాగా చేస్తారని అభిప్రాయం మాకు. ట్రస్టులు పెట్టాడు, అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది తిండి ఆహారం ఇవన్నీ బ్రహ్మాండం చేస్తున్నారు కాబట్టి వచ్చేటప్పటికి ఆయన కానీ వస్తే అన్నీ బాగున్నాయి. మా నియోజకవర్గం బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటున్నాం.
TDP వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగుంటుంది అనుకుంటున్నాం, బాగుంటుంది, బాగా చేస్తారు వాళ్ళు.
ఉదయగిరిలో మీకు ఇప్పటివరకు కూడా గత ఎన్నేళ్లతో పోలిస్తే ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి, అభివృద్ధి పరంగా ఎలా ఉంది ఇక్కడ?
అభివృద్ధి పరంగా అంటే ఇప్పుడు ఆయన బొల్లినేని రామారావు గారు బాగా చేశారు.
ఉమ్.
బొల్లినేని రామారావు గారు బాగా చేశారు. ఆయనకి సీట్ లేదు, కానీ ఇంక ఈయనకి ఎలాగ అయ్యారు మేము తప్పదు.
ఉమ్. రేపు గెలిస్తే చేస్తాడా Kakarla Suresh?
చేస్తారని నమ్మకం అది. ఇంక చేయలేదని మనం ఎట్ట చేద్దాం. అది మెజార్టీ బాగానే వస్తుంది, ముప్పై ముప్పై నలభై వేలకి వస్తుంది.
ఎంత మెజార్టీ రావచ్చు? ఉమ్. ఇద్దరు కొత్త అభ్యర్థులే కదా.
కొత్త అభ్యర్థి కాబట్టి ఈయనకు బాగా ఎక్కువ ఉంటుంది కాకర్ల సురేష్కి.
ఉమ్. ఉమ్.